పట్టుమని 10 హిట్లు కూడా లేని రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ ఎలా అయ్యాడు? చరణ్ రిజెక్ట్ చేసిన సినిమాలేమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. Mega power star Ram Charan అంటే తెలియని సినీ ప్రియులు ఉండరు. సామాన్యుడి నుంచి అసామాన్యుడిగా ఎదిగి చరిత్ర సృష్టించిన మెగాస్టార్ చిరంజీవి కుమారుడిగా ఎన్నో అంచనాలు, బాధ్యతలతో రామ్ చరణ్ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. నటన, పట్టుదల, శ్రమతో ఎంతో ఎత్తుకు ఎదిగాడు. తండ్రిని మించిన తనయుడిగా పేరు తెచ్చుకున్నాడు. దేశ విదేశాల్లో అభిమానులను సంపాదించుకున్నాడు. అయితే పట్టుమని 10 హిట్లు కూడా లేని రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ ఎలా అయ్యాడు అంటే, అసలు ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు చేశాడు? కెరీర్ ప్రారంభంలో ఎదురైన అవమానాలేంటి? చరణ్ రిజెక్ట్ చేసిన చిత్రాలేమిటి? ఈ ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. 1985 మార్చి 27న మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులకు చెన్నైలో రామ్ చరణ్ తేజ్ జన్మించాడు. నటనపై ఉన్న ఆసక్తితో యాక్టింగ్ కోర్సు నేర్చుకున్నాడు. రామ్ చరణ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చేనాటికి అల్లు అర్జున్, ఎన్టీఆర్, మహేష్, ప్రభాస్ వంటి హీరోలు స్టార్డమ్ సాధించారు. హిట్లు మీద హిట్లు కొడుతూ నువ్వా నేనా అన్నట్లు కుమ్మేస్తున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర పోటీ వాతావరణం నెలకొన్న సమయంలో చరణ్ని ఇంట్రడ్యూస్ చేసే బాధ్యతను అప్పటికే మంచి ఫామ్లో ఉన్న డైరెక్టర్ పూరి జగన్నాథ్కు అప్పగించారు చిరంజీవి. అలా 2007లో పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసిన చిరుత మూవీతో రామ్ చరణ్ హీరోగా కెరీర్ ప్రారంభించాడు. ఇందులో నేహా శర్మ హీరోయిన్ గా యాక్ట్ చేశారు. భారీ అంచనాల నడుమ విడుదలైన చిరుత హిట్గా నిలిచింది. ఉత్తమ డెబ్యూ యాక్టర్గా చరణ్ ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. రామ్ చరణ్ రెండవ సినిమా మగధీర. దర్శక ధీరుడు రాజమౌళి అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించిన ఈ చిత్రం 2009లో విడుదలై సంచలన విజయాన్ని నమోదు చేసింది. ఎన్నో రికార్డులను తిరగరాసింది. రెండవ సినిమాతోనే రామ్ చరణ్ స్టార్ అయిపోయాడు. కానీ ఆ తరువాతే ఆయనకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. మగధీర అనంతరం చరణ్ తన బాబాయ్ నాగబాబు నిర్మాణంలో ఆరెంజ్ మూవీ చేశాడు. 2010లో విడుదలైన ఆరెంజ్ డిజాస్టర్ అయింది. 2010లో సంపత్ నంది తెరకెక్కించిన రచ్చా మూవీతో ప్రేక్షకులను పలకరించాడు. కానీ ఆ సినిమా కూడా పోయింది. 2 ఫ్లాప్ల అనంతరం ఏడాది గ్యాప్ తీసుకున్న రామ్ చరణ్ 2013లో జంజీర్ మూవీతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. అపూర్వ లాఖియా డైరెక్ట్ చేసిన ఈ చిత్రంలో Bollywood star beauty Priyanka Chopra heroine గా నటించారు. అయితే ఎన్నో అంచనాలతో విడుదలైన జంజీర్ ఘోరమైన పరాజయాన్ని మూటగట్టుకుంది. అంతేకాదు, అప్పట్లో చెక్కముఖం హీరో అంటూ నార్త్ సినీ ప్రియులు, బాలీవుడ్ మీడియా చరణ్ను ఘోరంగా అవమానించారు. చరణ్కు నటన రాదని సర్టిఫికేట్ జారీ చేశారు. జంజీర్ మూవీ రామ్ చరణ్ ఇమేజ్ను పూర్తిగా డ్యామేజ్ చేసింది. అవమానాలు, విమర్శల కారణంగా చరణ్ తీవ్ర ఒత్తిడికి లోనయ్యాడు. అలా అని వెనకడుగు వేయలేదు, ఫ్లాపులకు కృంగిపోలేదు. తన టాలెంట్ను నమ్ముకున్నాడు. సినిమా సినిమాకు తన నటనను మెరుగుపరుచుకుంటూ వచ్చాడు.
2018లో విడుదలైన రంగస్థలం మూవీతో సంపూర్ణ నటుడిగా పేరు తెచ్చుకున్నాడు. RRR మూవీతో రామ్ చరణ్ ప్రతిభ ఖండాలు దాటింది. రాజమౌళి తెరకెక్కించిన ఈ చిత్రంలో అల్లూరి సీతారామరాజుగా అద్భుతమైన నటనను కనబరిచి ప్రపంచాన్ని తన మాయలో పడేసుకున్నాడు. కెరీర్ ఆరంభంలో ఎవరైతే తనకు యాక్టింగ్ రాదని ఘోరంగా అవమానించారో వారందరి చేత గ్రేట్ యాక్టర్ అనిపించుకున్నాడు. హాలీవుడ్ను సైతం ఫిదా చేశాడు. గుడ్ మార్నింగ్ అమెరికా వంటి ప్రఖ్యాత షోకి అతిథిగా ఆహ్వానించబడ్డాడు. హాలీవుడ్ క్రిటిక్స్ అసోసియేషన్ అవార్డు వేడుకకు స్పెషల్ గెస్ట్ గా వెళ్లి హెడ్లైన్స్ లో నిలిచాడు. 17 ఏళ్ల ఫిల్మ్ కెరీర్లో రామ్ చరణ్ మొత్తం 14 సినిమాల్లో నటించాడు. ఈ జాబితాలో చిరుత, మగధీర, ఆరెంజ్, రచ్చ, నాయక్, జంజీర్, ఎవడు, గోవిందుడు అందరివాడేలే, Bruce Lee the fighter, Dhruva, Rangasthalam, Vinaya Vidheya Rama, RRR, Acharya చిత్రాలు ఉన్నాయి. వీటిలో విజయం సాధించినవి కేవలం 7 చిత్రాలు మాత్రమే. చిరుత, నాయక్, ఎవడు, ధృవ చిత్రాలు హిట్ అవగా మగధీర, రంగస్థలం, RRR సినిమాలు ఇండస్ట్రీ హిట్స్ గా నిలిచాయి. కెరీర్ మొత్తంలో పట్టుమని 10 హిట్లు లేకపోయినా తన ప్రతిభతో ప్రాంతీయ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ గా ఎదిగాడు. విమర్శలను సవాళ్లుగా స్వీకరించి దేశం గర్వించదగ్గ నటుడిగా పేరు తెచ్చుకున్నాడు. చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ అనే స్థాయి నుంచి రామ్ చరణ్ తండ్రి చిరంజీవి అనే స్థాయికి చేరుకున్నారు. అలాగే చిన్న వయసులో నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టి సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా సత్తా చాటుతున్నారు. ఇక రామ్ చరణ్ రిజెక్ట్ చేసిన సినిమాల విషయానికొస్తే Darling, Srimanthudu, Agent, Surya son of Krishnan, OK Bangaram, Nela Ticket, Krishnarjuna Yuddham, Leader వంటి చిత్రాలను ఆయన వదులుకున్నారు. బిజీ షెడ్యూల్ వల్లనో లేక కథ నచ్చకో ఆయా చిత్రాలకు చరణ్ నో చెప్పారు. రామ్ చరణ్ రిజెక్ట్ చేసిన వాటిలో మెజారిటీ సినిమాలు బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలయ్యాయి.